స్థానిక గోకవరం రోడ్లోని కాపు కళ్యాణ మండపంలో జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్న ఉచిత టెట్, డీఎస్సీ కోచింగ్ సెంటర్లో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చైర్మన్ జ్యోతుల మణి చేతుల మీదుగా సైకాలజీ మెటీరియల్ అందజేశారు. ఈ రోజు సబ్జెక్టు పెడగాజీ విద్యార్థులకు దుర్గాప్రసాద్ టీచింగ్ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మణి మాట్లాడుతూ మీ అందరి భవిష్యత్ కోసం ఫౌండేషన్ ద్వారా మేము చేస్తున్న ఈ కార్యక్రమంలో మీ అందరూ టీచర్లుగా ఉద్యోగులుగా పొంది జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ కి మంచి పేరు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో కోర్పు లచ్చయ్య దొర, మారిశెట్టి భద్రం, కందుల చిట్టిబాబు, జంపన సీతారామచంద్రవర్మ, బొల్లంరెడ్డి రామకృష్ణ, ప్రిన్సిపల్ నీలం చక్రధర్, కొత్తకొండ బాబు, తోలేటి సూర్యనారాయణ, గద్దె మారుతి, సిహెచ్ఎస్వి ప్రసాద్, ఉదయ్ భాస్కర్ చౌదరి, సురేష్ బాలాజీ, సిహెచ్ బొడ్డుదొర, మల్లేశ్వరరావు పాల్గొన్నారు.
ప్రయత్నం వచ్చినా మీరంతా ఉన్నారు నిండుగా ఉన్నప్పుడే ఆ తృప్తి. ఈ తృప్తి శాశ్వతంగా మిగలాలి అంటే మాకు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్కి చరిత్రలో ఇది ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడాలి అంటే ఈవేళ మీరు 549 మంది ఈనాటికి వచ్చారు ఇక్కడికి ఎన్రోల్ చేయించుకున్నటువంటి వాళ్ళు. ప్రతిరోజు 350కి తగ్గకుండా ఈరోజు 380 మంది ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా మరి మీరందరూ కూడా విజయం సాధించాలి. అప్పుడే చరిత్రలో మా ఈ ఫౌండేషన్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించుకోవడానికి అవకాశం ఉంటుంది. గర్వంగా ఎంతమందికి అవకాశం కల్పించేటటువంటి మహద్భాగ్యాన్ని మాకు కల్పించారు మా వాళ్ళు, మా విద్యార్థులు అని చెప్పేసి మేము చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మొన్న కూడా నేను చెప్పాను మీకు, నాతో పాటు మనమందరం కూడా ఈ ప్రాంతంలో సామాన్య కుటుంబాలు ఎకనామిక్గా మనం లెక్కేసుకున్నట్టయితే అందరూ మధ్యతరగతి కుటుంబాల వాళ్ళమే. ఎంత ఏదో వేళ మీద ఉండొచ్చు మన ప్రాంతంలో, పర్వాలేదు వీళ్ళకి ఓ 10 లక్షలు ఖర్చు పెట్టినా ఇబ్బంది లేదు అనేవాళ్ళు. 1,00,000 రూపాయలు అనుకోనటువంటి ఖర్చు కానీ వచ్చి పడితే అది మన జీవితాంతం మనల్ని వెంటాడుతూ ఉంటుంది ఆ లోటు. ఆ పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలే మన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కుటుంబాలు 100కి 95 మంది.
అటువంటి పరిస్థితుల నుంచి మనం బయటపడాలి. బయటపడాలంటే బయటపడడానికి గల అవకాశం ఒక విజ్ఞాన సంపదను మనం సాధించుకోగలిగినప్పుడే. ఇక్కడ ఉన్నటువంటి వనరులు అంతంత మాత్రం, మనకున్నది మానవ వనరులు. ఆ మానవ వనరుల్ని విజ్ఞాన గనిగా మనం ఏర్పాటు చేసుకోగలిగి సంపాదించగలిగితే అప్పుడే మన సంపద పెరిగేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే తరతరాలుగా మనంతా కూడా వ్యవసాయ ప్రాంతం, మెట్ట ప్రాంతం, కరువు కాటకాలను ఎదురు చూస్తూ కాలక్షేపం చేసేటటువంటి ప్రాంతం మన కుటుంబాలు మనవి. ఈరోజు అంతో ఎంతో ప్రభుత్వాల్లో వచ్చినటువంటి మార్పు, మరి ఇక్కడ ఒక కార్యదీక్షతోటి దక్షతోటి గత 40 సంవత్సరాలుగా మీవాడిగా ఒక ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంతంలో అనూహ్యమైనటువంటి మార్పు తీసుకురావాలనేటటువంటి తపంతో పనిచేస్తున్నటువంటి సందర్భంలో మనకి నీటి వనరులు సాధించుకోవడం, వ్యవసాయంలో పెను మార్పులు రావడం, కొద్దిగా వెలుసుబాటు ఆర్థికంగా వచ్చినటువంటి పరిస్థితి. 11 రోజులు పూర్తి చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రత్యేకంగా మనం అభినందించాల్సింది, కృతజ్ఞతలు తెలపాల్సింది ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు. ఈ నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి, కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఏ రకమైనటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా నేను పిలిచి అడిగిందే తడువుగా వాళ్ళకున్నటువంటి బాధ్యతలన్నింటినీ కూడా పక్కకు పెట్టి ఈరోజు ఈ క్యాంపుని నిర్విఘ్నంగా ఒకరోజు కాదు 60 రోజులు నిర్వహించాలని చెప్పేసి తయారై వచ్చినటువంటి వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే మిగిలినటువంటి పెద్దలు, ఇందులో ఆర్థిక సహకారం అందించినటువంటి చిట్టిబాబు గారు లాంటి మిత్రులు కానీ, అలాగే మరి ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరిస్తున్నటువంటి భద్రం గారు, సోమవారం సర్పంచ్ రాజు గారు, ముఖ్యంగా మా కొండబాబు, ఎందుకంటే నా దగ్గర డబ్బు ఉందా లేదా అని చూడాల్సిన పని లేదు. నడుపుకు పోతా ఉంటాడు, నేను ఇచ్చుకు పోతా ఉంటాను. క్యాషియర్ మాత్రం బలమైనడు మనకే. అలాగే ఎంతో కార్యదక్షత. ఈనాడు వచ్చినటువంటి అవకాశాన్ని వదలకుండా ఏది ఏమైనా సరే రేపు జరిగేటటువంటి పరీక్షల్లో మనం విజయం సాధించాలి. మరి నా శ్రీమతి కోరుకున్నట్టుగా మీరందరూ మీ కుటుంబాన్ని పోషించాలి, మంచి ఉన్నతమైనటువంటి జీవితాన్ని భవిష్యత్తులో పొందాలి అని చెప్పి ఒక కృత నిశ్చయంతో మేము చేసేటటువంటి ఈ చిరు సాయంలో భాగస్వాములై మరి వ్యయ ప్రయాసాలు కోర్చి ఇక్కడికి వచ్చి ఈ ట్రైనింగ్ క్యాంపును కూడా మీరు విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ నా అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను. అంటే.